బిక్కనూరు మండల కేంద్రానికి చెందిన రమేష్ అనే రైతు గత నెల రోజుల క్రితం వరి పంటను కోసి రోడ్డుపై ఆరబెట్టి వర్షానికి తడుస్తూ ఎండకు ఆరబెడుతూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధాన్యాన్ని ఆరబెట్టి నెల రోజులు గడుస్తున్నా కొనుగోలు కేంద్రాల వద్ద కాంటాలు చేయడం లేదని, డబ్బులు ఇచ్చిన రైతుల ధాన్యాలకు కాంటాలు చేసి లోడ్ చేస్తున్నారని, డబ్బులు ఇవ్వని రైతుల ధాన్యాన్ని ఆలస్యంగా తూకాలు వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన రమేష్ అనే రైతు తాను పండించిన ధాన్యానికి తానే నిప్పంటించుకున్నట్లు తెలిపారు. సంఘటనా స్థలానికి సివిల్ సప్లై అధికారులు, రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి రైతుతో మాట్లాడి కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు.
ఆగపడదు.
కులాలలో ఫస్ట్ పోయినాయి, వాళ్ళ ఏం తీసుకోలేరు. ఈ ఎస్సీ కులాలలో ఏం చెప్తుర్రు? ఒక 100 సంచి అయిన వాళ్ళను 1000 రూపాయలు, 1500. సొసైటీకి వెళ్ళి ఫోన్లో మీకు ఫోన్లు వస్తున్నాయి.
సొసైటీ అధికారులు ఎక్కడ ఇప్పుడు నంబర్ ఇది. ఇప్పుడు ఈయనే విలేకరులు, ఈయనే మాట్లాడతాడు, ఈయనే మాట్లాడతాడు. నువ్వు బుద్ధపాలు చిన్నవు కాబట్టి కాంట పెట్టిండా 100 రూపాయలు వాడదెక్కితే.
దున్నుడు బెడ్లు ఇగో ఇలా అగ్గుంటాయి పడ్డలు. డైలీ ఎండపోసుడు చేసుడు మళ్ళీ నూకేసుడు. మళ్ళీ అసలు టైంకి వస్తే
ఇంకా లేరా మీ వాళ్ళు?
మళ్ళా చెప్తారు. ఈ నీళ్ళు ఏంది, ఈ లెక్క ఏంది? ఇగో రాత్రి రెండు సార్లు పంట పెట్టిన మీద మొత్తం మళ్ళీ వాళ్ళు మలిపేసి
ఆగా, ఇటు ఇటు ఇటు.
అవి
22 మ్యాచ్లు వస్తుంది.
వర్షాలు పడ్డాయి, వర్షాలు పదిహేను, 11 వచ్చాయి సార్. 11 వచ్చేదాకా ఎండబెట్టించారు సార్. 11 వచ్చేదాకా
150 లారీలు
ఎందుకు పెడుతుంది? వాళ్ళు కూడా తీస్తారు వీడియో, వాళ్ళు తీస్తారు వీడియో, వాళ్ళు కూడా తీస్తారు.
ఊరు గిద్దార్జునవాడ.
Sudhakar నా పేరు. అయితే నెల రోజుల వడ్లు కోసి రోడ్డు మీద పోసి నెల రోజుల నుంచి వర్షాలు పడతా ఉన్నాయి, తడుస్తూ ఉన్న ధాన్యం మేము దగ్గర తీసుకుంటా ఉన్నాం, ఆరబోస్తా ఉన్నాం, ఎండబోస్తా ఉన్నాం. పెడతామంటారు, పెడతామంటారు, పెడతలేరు. ఏదైతే సొసైటీ సిబ్బంది ఉన్నదో ఆ సిబ్బందికి మేము చెప్పి చెప్పి మొరబోసుకొని మొత్తము ఉన్న ఉన్న వాళ్ళే పెడుతురు తప్ప మేము చెప్పి చెప్పినా కానీ అలసిపోయి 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 వేదన ఆవేదన చెందలేక మేము ఈ బురదబుక్కి బురద కాకెటోళ్ళము. మేము చేసుకొని రోడ్డు మీద ఎన్ని నెలల కొద్దీ నెల పడి ఇటు ఏడ్చుడు, పందులు, కొద్దిగా వర్షము, బురదలు ఏడ్చడ పోసినాము, ఎండిపోయి మొలకలు వచ్చినాయి. అయ్యా కొనురి కొనురి అని చెప్పంగా కూడా ఏ అధికారి పట్టించుకోకపోవడం వల్ల, ఏ లీడర్లు కానీ, లోకల్ లీడర్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఏది కానీ రైతుల మీద కొంచెం అవగాహన పెట్టుకొని కొంచెం పెడితే, కాంట పెడితే దయచేసి ఇది చాలా మంచిగా ఉంటుంది. మాకు ఆవేదన ఎందుకు చెందడం వల్ల ఈ అట్లు ఉంటేమి పోతేమి గంగల పోని అని అంటి పెట్టినాం సార్. అది పరిస్థితి, మా పరిస్థితి, రైతుల పరిస్థితి ఘోరమైన పరిస్థితి. ఒక రూపాయి పెంచింది లేదు ఇప్పటికీ. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా 200 పెంచిండు కేసీఆర్ గారు. ఈ రేవంత్ రెడ్డి 100 రూపాయలు కూడా పెంచలేదు. రైతు రుణమాఫీ అని అది ఇవ్వలేదు ఇప్పటి వరకు. రైతు రుణమాఫీ చనిపోతున్నారు రైతులు, చాలా మంది చనిపోతున్నారు సార్. అసలు వాస్తవానికి అసలు చచ్చిపోయే పరిస్థితి వచ్చింది రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఏం చేస్తుంది?
బడి వడ్లు తడుస్తున్నాయి. తడిస్తే తడిసినట్లకు పైసలు అడుగుతుర్రు, తడిసినట్లకు పైసలు అడుగుతుర్రు. ఆ పైసలు ఇచ్చే తరుణంలో ఎన్ని డిమాండ్ చేస్తుర్రు, ఎంత తడిసినాయి, తడిసినా మేము ఎండబోసుకుంటున్నాం, తడిసినా మేము ఎండబోసుకుంటున్నాం. ఎండబోసుకోగా ఉడక ఏం చేస్తుర్రు, కుప్పకు 1000, 1500, 1000, 1500 అడుగుతుర్రు. 1000, 1500 అంటే మేము ఏం చేసినాం, సరే భయ్ ఇస్తాం, ఫస్ట్ ఇస్తామని అన్నాం. ఇస్తామన్నాక ఉడక మధ్యాహ్నం కాంట ఎత్తేసి వేరే దిక్కు పోయిర్రు. వేరే దిక్కు వాళ్ళు వాళ్ళ అధికారి వాళ్ళు బాసం స్వామి అనేటని చెప్పిండట, ఈ కాంట బంద్ చేయరు మామూలుగానే చెప్పిండు వాస్తవానికి.
నువ్వు ఎందుకు అట్లా నువ్వు కాలబెట్టినావు?
అయితే ఎందుకు అట్లా అంటే మరి కాంట పెట్టేటోళ్ళు ఇక్కడ మొత్తం పెట్టాలి కాంట, అక్కడ దాకా వచ్చి ఎందుకు ఆగిర్రు అని నేను అడిగిన. అడిగితే నాకు తినేస్తామన్నారు. తినేస్తామన్నోళ్ళు తిని తిని వీడికి కాంటకాడికి రావాలి కదా, కాంటకాడికి రాక వేరే పని మీకు పోయిర్రు. వేరే పనికి పోతే నేను ఆడికి పోయినా, ఆడికి పోయి ఎంక్వైరీ చేసిన. ఎంక్వైరీ చేస్తే అక్కడ నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, వీడియో తీసిన. అక్కడ వీడియో తీసిన తర్వాత మళ్ళీ వాళ్ళు మళ్ళీ వీళ్ళ సొసైటీ వీళ్ళు ఏమన్నారు, నువ్వేం టెన్షన్ తీసుకోకపోయి ఏం ఇష్యూ చేయకు, నేను మళ్ళీ నీకు వెంటనే పెట్టిస్తాం తిన్న తర్వాత, వాళ్ళు తిన్న తర్వాత అని చెప్పి మళ్ళీ వాళ్ళు హామీ ఇచ్చారు నాకు. ఈ తర్వాత మళ్ళీ యథావిధిగా పెట్టిర్రు, వాళ్ళు కాంట పెట్టిర్రు. కాంటలో పెట్టి కూడా నేను అంట పెట్టిన, కాంట పెట్టి కూడా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.